అందరికీ నమస్కారం. బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో దాదాపుగా ఫిఫ్టీ ఫైవ్ హాస్టల్స్ అనంతపూర్ జిల్లాలో ఉన్నాయి. ప్రీ మెట్రిక్ ముప్పై ఎనిమిది, అలాగే పోస్ట్ మెట్రిక్ పదిహేడు హాస్టల్స్. దాదాపుగా ఏడు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు స్టూడెంట్స్ చదువుతున్నారు. అన్ని హాస్టల్స్లో కూడా మెనూ ప్రకారంగా ఫుడ్ అవన్నీ పిల్లలకి ఇస్తున్నాము. అలాగే ఇప్పుడు మౌలిక సదుపాయాల గురించి కలెక్టర్ గారు డిఎంఎఫ్ ఫండ్స్ ద్వారా ట్వంటీ ఎయిట్ హాస్టల్స్లో ఉన్న గవర్నమెంట్ బిల్డింగ్స్కి మూడు కోట్ల అరవై ఏడు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఏడబ్ల్యూఐడిసి డిపార్ట్మెంట్ ద్వారా ఆ వర్క్స్ కూడా త్వరలోనే స్టార్ట్ అవుతాయి. అలాగే ఇప్పుడు మా డైరెక్టర్ గారు కూడా తొంభై ఐదు లక్షలు మౌలిక వసతుల గురించి, రిపేర్స్ గురించి శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా ఏడబ్ల్యూడి ఐడిసి వాళ్ళ ద్వారా రిక్వైర్మెంట్స్ని బట్టి ఇవ్వడం జరిగింది. అవి కూడా త్వరలోనే వాళ్ళు కూడా మిగతా వర్క్స్ కూడా టేకప్ చేస్తారు. దానిలోనే భాగంగా అన్ని హాస్టల్స్ కూడా సీసీ కెమెరాస్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫోర్ కెమెరాస్ ప్రతి హాస్టల్లో కూడా ఇన్స్టలేషన్ చేస్తున్నాము. ఇప్పుడు నెక్స్ట్ టెన్త్ క్లాస్ బార్డర్స్ కూడా ఒక ఆరు ఆరు వందల forty students, six forty students చదువుతున్నారు. దాంట్లో కూడా త్వరలోనే మోటివేషన్ క్లాసెస్ పెట్టి పిల్లలకు ఎగ్జామినేషన్ గురించి హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్ రాయాలి, మా భయం ఏమైనా ఉంటే కూడా అది ఓవర్కమ్ చేయడానికి, ఎక్కడైనా వీక్ స్టూడెంట్స్ ఉన్నా ఇప్పుడు ఏబి గ్రేడ్, ఏబిసి గ్రేడ్స్ ప్రకారంగా విభజించడం జరిగింది. ఆ స్టూడెంట్స్ మీద కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి అందరు స్టూడెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యే విధంగా హెచ్డబ్ల్యూఎస్ యాక్షన్ ప్లాన్ చేయాలని వాళ్ళని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా కూడా ఇప్పుడు ఫాలో అవుతున్నాము. లాస్ట్ ఇయర్ మనకు ఎయిటీ సెవెన్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చాయి. ఈ ఇయర్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలని ఆశిస్తున్నాము. పిల్లలకి కూడా ఆ రకంగానే సూచనలు తెలియజేస్తున్నాము. ఇంపార్టెంట్ పాయింట్స్ని బట్టి ట్యూటర్స్ ద్వారా చదివించడానికి కూడా చెప్పడం జరుగుతుందండి.